Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణ హైదరాబాద్ హయాత్ నగర్లోని మా బ్రాంచ్లో three seater sofa cum bed, sofa cum bed and study and dining table మరియు రెక్లైనర్స్ అనేవి కస్టమర్స్ కోసం డెమో కలవు. రండి, మా యొక్క షోరూమ్కి విచ్చేయండి. హయాత్ నగర్, road number one, Vinayak Nagar colony. మా యొక్క బ్రాంచ్లో మీకు కావాల్సినటువంటి ఐటమ్, కావాల్సినటువంటి మోడల్లో, కావాల్సినటువంటి quality hundred percent with hundred percent కస్టమైజ్గా మీకు ఆర్డర్పై తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. హయాత్ నగర్ హైదరాబాద్ బ్రాంచ్ నుండి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా హైదరాబాద్ నగరవాసుల కోసం ఈ యొక్క ప్రత్యేక వీడియో. మీ యొక్క ఇంటీరియర్కి సంబంధించినటువంటి హాల్ కానీ, హోమ్ థియేటర్ కానీ, బెడ్రూమ్ కానీ, డైనింగ్ ఏరియా కానీ, మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఫోటో కానీ, వీడియో కానీ ఈ వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే హైదరాబాద్ హయత్ నగర్లోని బ్రాంచ్లో మేము అందుబాటులో ఉంటాం. కాబట్టి మీ యొక్క ఇంటీరియర్ని వ్యక్తిగతంగా మేము వచ్చి పరిశీలించి మీకు అక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం ఏ మోడల్ కావాలి, ఏ కలర్ కావాలి, ఏ సైజులో వేయాలి అనేది పూర్తిగా సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి hundred percent customize with hundred percent క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి సేఫ్గా తీసుకొచ్చి డెలివరీ ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కాల్ చేయండి. Thank you.